వినాయకుడి శాపం వల్లే మనకి పౌర్ణమి అమావాస్యలు వస్తాయని మీకు తెలుసా? ఒకరోజు వినాయకుడు పార్వతీదేవి పెట్టిన లడ్డూలన్నీ తినేసి తన వాహనమైన ఎలుక మీద కూర్చొని వెళ్తూ ఉంటాడు. అప్పుడు అటువైపుగా వెళ్తున్న పామును చూసి ఎలుక భయపడి చెంగున ఎగురుతుంది. అప్పుడు వినాయకుడు అనుకోకుండా కింద పడిపోతాడు. వినాయకుడు కింద పడడం చూసిన చంద్రుడు పక్కున నవ్వుతాడు. అది చూసిన వినాయకుడికి చాలా కోపం వస్తుంది. అప్పుడు చంద్రుణ్ణి శపిస్తాడు, నీ ప్రకాశం అంతా తగ్గిపోవునుగాక అనేసి. అప్పుడు చంద్రుడు చాలా భయపడి దేవతలందరినీ వేడుకుంటాడు, వినాయకుడి కోపం నుండి నన్ను కాపాడండి అని. అప్పుడు దేవతలందరూ వచ్చి వినాయకుడిని శాంతించు వినాయక, ఆ చంద్రుణ్ణి నీ శాపం నుంచి విముక్తుణ్ణి చెయ్యి అని చెప్పి వేడుకుంటారు. అప్పుడు వినాయకుడు శాంతించి ఈ చంద్రుని ప్రకాశం రోజు రోజుకి తగ్గిపోతూ మళ్ళీ పూర్ణచంద్రుడు అవుతాడని చెప్తాడు. ఇదే కాకుండా వినాయక చవితి రోజు ఎవరైతే చంద్రుని చూస్తారో వాళ్ళకి నీలాప నిందలు తప్పవు అని శపిస్తాడు. అప్పుడు చంద్రుడు ఎంతో బాధపడతాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.